మేడ్చల్ జిల్లా కీసర మండలం కీసర మండల మున్నూరు కాపు సంఘం అధ్యక్షునిగా చిందం మహేందర్ పటేల్ రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జనరల్ సెక్రటరీగా పోతంశెట్టి వెంకటేశ్వరరావు పటేల్, కోశాధికారిగా మల్యాల రమేష్ పటేల్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వ్యవస్థాపక అధ్యక్షులు లక్కాకుల సురేష్ పటేల్, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ వెల్పుల శ్రీనివాస్ పటేల్, గౌరవ అధ్యక్షులు కర్ర వెంకన్న పటేల్, తేళ్ల శ్రీధర్ పటేల్, క్రమశిక్షణ కమిటీ కన్వీనర్గా ఏనుగు వెంకటేశ్వర్లు పటేల్, కో కన్వీనర్గా బేసిని విష్ణు పటేల్, నంద ముత్తన్న, ముఖ్య సలహాదారులుగా లక్ష్మీకాంతయ్య, చంది శ్రీనివాస్ పటేల్, కనకయ్య పటేల్, ఆర్బీఐ రాజన్న, మాడూరు రవి, పోగుల ఆంజనేయులు, గంధం వెంకన్న, రాచమల్ల లక్ష్మణ్, మలిశెట్టి శ్రీనివాస్, చీకోటి సంతోష్, ఉపాధ్యక్షులుగా తోట నరేష్, ఉప్ప వీరేష్, ఆకుల భాస్కర్, కొంతం శ్రీనివాస్, చేవూరి సుధాకర్, రామ్శెట్టి వెంకటేష్, కమలాకర్ పటేల్, కృష్ణ ప్రసాద్, అనిల్, కడిదల శ్రీకాంత్, సహాయ కార్యదర్శిగా తాటిచెట్టు రాజయ్య, రామ్ నర్సయ్య, అప్పాల మహేందర్, డేగాల కృష్ణ, గాడి రాము, అయ్యగారి రాజు, సంయుక్త కార్యదర్శి మాడిశెట్టి నరేందర్, మాడూరి వీరేశం, కంబం రమేష్, రంగ నరసయ్య, అయ్యగారు రాజలింగం, అప్పాల అభిరామ్, రాజు శంకర్, కార్యవర్గ సభ్యులు నరేష్, సుధాకర్, రమేష్, మురళి, నవీన్, శ్రీనివాసు, నాగరాజు, నాగేశ్వరరావు, జొన్నలగడ్డ ప్రభాకర్, చంద్రశేఖర్, శివ, పుట్ట రాజు, పుట్ట శరత్, మహేందర్, భూపతి, రామ్ గోపాల్, శ్రీనివాసు, పుల్ల వెంకటేష్, ఆవుల శ్రీనివాసు, ఆదినారాయణ, మల్లేష్ తదితరులు ఎన్నుకోవడం జరిగింది. రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ చిందం మహేందర్ పటేల్కి కమిటీ సభ్యులందరికీ మున్నూరు కాపు సంఘం కుల బాంధవులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా చిందం మహేందర్ పటేల్ మాట్లాడుతూ తమ యొక్క కుల బాంధవులందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి కుల బాంధవులకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తానని, మన అందరం కూడా రాజ్యాధికారం దక్కించుకునే విధంగా తమ కుల బాంధవులందరూ కూడా ఏకతాటిగా ఉండి రాజ్యాధికార దిశగా ప్రయాణిస్తామని, రాజ్యాధికారం కోసం కొట్లాడి రాజ్యాధికారం దక్కించుకుంటామని అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డ చిందం మహేందర్ పటేల్ ఆ దిశలో ప్రయాణిస్తానని, అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి కుల బాంధవులు యొక్క ఆర్థికంగా రాజకీయంగా ఎదిగే విధంగా నా వంతు కృషి చేస్తానని చిందం మహేందర్ పటేల్ తెలిపారు.
మనసయ్యింది బుటెక్ అండ్ బ్యూటీ పార్లర్. అందం అంటే మగువ, ఆ మగువకు మనసయ్యింది అన్ని ఒకే చోట లభిస్తే ఆనందం అవధులు దాటుతుంది. ఇప్పుడు మన దగ్గరలో మగువలందరూ ఇష్టపడి మెచ్చే విధంగా Nagaram municipality RTC colony Hanuman temple రోడ్డులో టీపీఎస్ కాలనీకి వెళ్లే దారిలో విజయవంతంగా నడపబడుతున్న ఏకైక సంస్థ మగువకు మనసయ్యింది బొటిక్ అండ్ బ్యూటీ పార్లర్. అందరికీ అందుబాటు ధరలో అన్ని రకాల ఐటమ్స్ లభించును. మా ప్రత్యేకతలు eyebrows, wax, facial, makeup, mehndi, hair cuts, hair styles, sari draping చేయబడును. అలాగే 1 gram gold items, ladies emporium items లభించును. మ్యాచింగ్ సెంటర్, బొటిక్ కూడా అందుబాటులో ఉంది. మా address TPS colony road, near to RTC colony, Hanuman temple, Nagaram municipality, Keesara మండలం, మేడ్చల్ డిస్ట్రిక్ట్, HYDERABAD. మా phone number 9392127322.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.